నమస్కారం అండి, Mangoes AI Teluguకి స్వాగతం. ఈరోజు మనం శివుడి ఆరాధనలో ఎంతో ప్రధానమైన శివలింగాల గురించి తెలుసుకుందాం. వివిధ రకాల శివలింగాలు, వాటి ప్రత్యేకతలు మరియు వాటిని ఆరాధించడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శివలింగంగా అంటే కేవలం ఒక రాయి కాదు, అది నిరాకారమైన పరబ్రహ్మ స్వరూపం. అందుకే శివలింగాన్ని ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధి ఫలితం దక్కుతుందని భక్తుల విశ్వాసం. ఈ వీడియోలో మనం స్వయంభూ లింగం నుండి స్ఫటిక లింగం వరకు అన్ని రకాల శివలింగాల గురించి తెలుసుకుంటాము. మరి వీటిని ఎలా ఆరాధించాలి, ఏ లింగాన్ని ఎక్కడి ఎక్కడ ఉంది వంటి విషయాలను కూడా తెలుసుకుందాం. మెయిన్ టాపిక్ వెళ్లే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు నేను చేయబోయే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ క్లిక్ చేయండి.
ప్రథమ స్వయంభూ లింగం ప్రత్యేకత. ఈ లింగాలు భూమి నుండే స్వయంగా ఉద్భవిస్తాయి, మానవ నిర్మితం కావు. ఉదాహరణలు కాశీ విశ్వనాథ్, మహాకాళేశ్వర్, ఓంకారేశ్వర్, అమరేశ్వర్. ప్రాముఖ్యత: ఈ లింగాలు అర్చించే వారికి అతి పవిత్రమైన పుణ్యం లభిస్తుంది.
రెండోది జ్యోతిర్లింగం ప్రత్యేకత. శివుడు ఆధ్యాత్మిక జ్యోతి రూపంలో ఈ జుమా లింగాల్లో ఉన్నాడు. ఉదాహరణలు సోమనాథ్, మల్లికార్జున, మహాకాళేశ్వర్, ఓంకారేశ్వర్, త్ర్యంబకేశ్వర్, కేదారేశ్వర్ మొదలైన ద్వాదశ జ్యోతిర్లింగాలు. ప్రాముఖ్యత: భక్తులకు మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం.
మూడోది బాణలింగం ప్రత్యేక. నర్మదా నదిలో కనిపించే స్వతహాగా రూపొందిన లింగాలు. ప్రముఖ ఇవి పూజానంతరం ఇంట్లో ఉంచితే శాంతి, సంపద పెరుగుతాయి.
మూడోది పార్థివ లింగం ప్రత్యేకత. ఇది ఇసుక లేదా మట్టితో తాత్కాలికంగా తయారు చేసి పూజించబడుతుంది. ఉదాహరణ రామేశ్వర్ లింగం శ్రీదేవి ఇసుకతో చేసింది. ప్రాముఖ్యత: ఇది సంకల్ప పూజల కోసం ఉపయోగిస్తారు.
నాలుగది మత్తిక లింగం టితో తాతుంది, కానీ పవిత్రన్ నదిలో నిమజ్జనం చేయాలి. ప్రాముఖ్యత: భక్తులకు శరీర రోగాలు తగ్గి శక్తి పెరుగుతున్న నమ్మకం.
తవది చర్మమ లింగం ప్రత్యేకత. లింగానికి నాలుగు ముఖాలు ఉంటాయి. బ్రహ్మ, విష్ణులు, మహేశ్వర్, సూర్య భగవానులకు సమానమైన పూజా ఫలం లభిస్తుంది. ఆరది ఏకము ప్రత్యేకత. దీనికి ఒకే ముఖం ఉంటుంది, సాధారణంగా శివుడిని సూచిస్తుంది. ప్రాముఖ్యత: భక్తులకు లౌకిక అండ్ ఆధ్యాత్మిక ప్రాప్తి కలుగుతుంది. ఏడో పంచమలింగం ప్రత్యేకత. ఇది శివుని ఐదు ముఖాల రూపాన్ని సూచిస్తుంది. ప్రాముఖ్యత: ఇది శివుని త్రిశక్తుల ప్రదీప్తిని తెలుపుతుంది. ఎనిమిదో మహాలింగం ప్రత్యేకత. ఇది చాలా పెద్ద పరిమాణంలో ఉంటుంది, సాధారణంగా కనిపిస్తుంది. ప్రాముఖ్యత: ఇది దర్శనానికి, మహా అభిషేకాలకు పవిత్రమైనది.
చివరి స్ఫటిక లింగం ప్రత్యేకత, ఇది స్ఫటికంతో తయారవుతుంది. ప్రాముఖ్యత, ఇది శుభ ఫలాలను, ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. ఉదాహరణ, కంచి కామాక్షి దేవాలయంలోని శివలింగం. వివిధ రకాల శివలింగాలు మరియు వాటి ప్రాముఖ్యత గురించి ఈ వీడియో ద్వారా మీకు వివరించడం జరిగింది. మీరు ఎన్ని శివలింగాలు సందర్శించారో కామెంట్ చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మా Mangoes AI Telugu ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. హర్ హర్ మహాదేవ్. హో నమ.